గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారిని మాట్లాడుతున్నాం.
జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు జై కొమరం భీం. ఆనాడు ఇదే వేదికగా మరి ఇంద్రవెల్లి పోరాట స్ఫూర్తి తీసుకొని పోరాట శంఖారావం పూరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, పెద్దలు, పాదయాత్ర నిర్వహించినటువంటి మన డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్కన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి నా సోదర నాయకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు అశేషంగా ఆనాడైనా ఈనాడైనా ఒక్క పిలుపుతో అశేషంగా తరలి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు పేరు పేరున ఉద్యమాభివందనాలు ఆదిలాబాద్ జిల్లా తరపున తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు పోరాట స్ఫూర్తిని ఇక్కడనే మొదలు పెట్టుకొని రాష్ట్రమంతా పర్యటించడం జరిగింది. మళ్ళీ అట్టడుగున మరి అభివృద్ధిలో అట్టడుగున ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లాను అగ్రభాగాన అభివృద్ధి పదంలో ముందుకు తీసుకురావడం కోసం అభివృద్ధి శంఖారావం కూడా ఇదే గడ్డ మీద నుంచి ఇచ్చిన మాట తప్పకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క సభను నిర్వహించి మొదటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రారంభించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అనేక సమస్యలు, మంచినీళ్లు లేవు, రోడ్లు లేవు, అంగన్వాడీ లేవు, కరెంటు లేదు, అనేక సమస్యలతో కునారిల్లుతున్నటువంటి ఈ జిల్లాకు మరి మేమున్నామనే ఒక భరోసానిస్తూ కోట్లాది రూపాయలతో ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ రోజు ఒక శుభదినం, రాష్ట్రానికే కాదు దేశానికే అన్నం పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చిన రోజు. ఈ ఉపాధి హామీ చట్టం అమ్మ సోనియమ్మ గారు, మన్మోహన్ సింగ్ గారు మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉపాధి హామీ చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చి లక్షలాది మంది పేదలకు, కోట్లాది మంది పేదలకు కూడు గూడు దొరికే విధంగా ఇవాళ ఊళ్ళల్లో సీసీ రోడ్లైనా, శ్మశాన వాటికలైనా, క్రీడా క్రీడా ప్రాంగణాలైనా, రైతు వేదికలైనా, మరి పేదలకు రోజు సంవత్సరంలో వంద రోజుల పనైనా కల్పించడానికి చట్టం తెచ్చినటువంటి సృష్టికర్తలు తెలంగాణ తల్లి సోనియమ్మ. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు ఎప్పుడు కూడా పేదల పక్షాన, అట్టడుగు వర్గాల పక్షాన మరి అందుబాటులో ఉండి అభివృద్ధి పదంలో తీసుకొచ్చేటువంటి పార్టీ. వంద రోజుల ఉపాధి హామీ చట్టమే కాదు, అటవీ హక్కుల చట్టం కానీ, ఆహార భద్రత చట్టం కానీ, విద్యా హక్కు చట్టం కానీ, సమాచార హక్కు చట్టం కానీ అనేక హక్కులు కల్పించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంతిమంగా తెలంగాణ ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీని, మన సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అందరూ దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక్క రోజులో మరి నిన్న కాక మొన్న అనుకున్నాం, ఈ రెండు రోజులలో మీరు అశేషంగా వచ్చి అభివృద్ధిలో అడుగేయడం కోసం, మరి ప్రభుత్వాన్ని దీవించడం కోసం మీరందరూ వచ్చినందుకు పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై కాంగ్రెస్.